వావ్, ఇక్కడ చూస్తుంటేనే భలే ఉందండి. ఇంతకుముందు హోటల్లో కానీ పనిచేసినావా? చూడండి ఫ్రెండ్స్, ముందుగా అయితే సంధ్య గుడ్డు దోశలు కాలవడానికి టమోటా కారం అయితే చేసుకుంటుంది. మిక్సీలో రెడీగా పెట్టి పెట్టుకున్నది బిడ్డ. అయిపోయింది కదా అనేసి ఎత్తుకొని వచ్చి దీన్ని ఇట్టే దోశ మీద పోసి కాల్చేయాలని అడిగితే సంధ్య వండుకొని లేదు తిరంబాజ్ చేయాలనేసి అంటుంది. దీన్ని తిరంబాజ్ చేసి తర్వాత దోశ మీదకి వేసుకుంటే బాగుంటుంది. ఈ వీడియో అయితే సంధ్య ఒక్క మాట కూడా మాట్లాడదండి. ఎందుకంటే సంధ్యకి రాత్రి జలుబు, దగ్గు వీటి వల్ల గొంతు అయితే రాసిపోయిందంట. అందుకే పొద్దున్న నుంచి మాట్లాడి నాకు మూగ సైకిల్తోనే చెప్పేస్తుంది మొత్తం. ఏం సైలెంట్గా ఉన్నావు అని అడిగితే అప్పుడు చెప్తుంది గొంతు రాసిపోయింది అంటుంది. ఏదో ఒకసారి హాయ్ ఫ్రెండ్స్ అని చెప్పు.
హాయ్ అండి, welcome to my channel.
అట్లా ఇదన్నమాట సంధ్య పరిస్థితి. ఇంక తను మాట్లాడిందంటే ఇంక బాగోదు. అందుకని మొత్తం నేనే చెప్తాను, లేదంటే సంధ్య ఇప్పటి గలగలగల మాట్లాడుతుంటే తెలిసిందే కదా మీకు కూడా. ఈ నూనె ఎందుకంటే తిరంబా చేయడానికండి. పట్ట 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 పట్టని పగలుతాయి భయ్య, చేతుల మీదకి వచ్చేస్తాయి. చూడండి, ఇది ఉడుకుతుంటే పొగ ఎట్ట వస్తుంది చూడండి అసలు. ఇది కారం కూడా అయితే రెడీ అయిపోయిందండి. ఓకే అండి, ఇంకా సంధ్య అయితే గుడ్డు దోశలు కాలవడం స్టార్ట్ చేసింది. గుడ్డును పగల కొట్టుకుంటూ ఉంది. నెక్స్ట్
కారం.
అంతా హోటల్లో చేసినట్టే ఉండాలా.
తర్వాత ఇక్కడ నేను మ్యారేజ్ మ్యారేజ్ చేసుకొని ఫస్ట్ టైం గుడి దోశ కాల్చేస్తాను తిందు ఉండే రోజు అని చెప్పింది. మరి ఎట్టగాలుస్తుందో ఏమో తెలీదు. నాకైతే బాగలేకపోయింది అనుకో అంటే ఉంటుంది మళ్ళీ.
బాగుంటుంది.
పెను నిండిపోయిందండి దోశ అయితే. ఉండేదంత కొద్ది పెను అయితే మొత్తం పోసేసింది దాన్ని నిండగా. ఇంతకుముందు హోటల్లో కానీ పని చేయనావా? టిఫిన్ అంగట్లా.
లేదు,
వావ్, ఇక్కడ చూస్తుంటేనే భలే ఉందండి, అదిరిపోయింది కదా. ఇక్కడ ఏమంటే చికెన్ కోడి కూర ఉడుకుతుంది, ఇక్కడ దోశలు త్వర త్వరగా చేసేయాలనేసి.
కూర పెట్టేసి చేసి
దోశ కొంచెం పైన పడిపోయింది.
మళ్ళీ లాగుతాను. నేను తినేసాను, అందుకని వాసన బాగా వస్తుంది.
అబ్బా, తిరగేసింది చూడండి. ఇక్కడైతే స్మెల్ భలే వస్తుంది. ఈ జన్మమే రుచి చూడడానికి దొరికేరా. ఇట్లా చూడు, ఇట్లా చూపి దోశ.
కాలుతుంది.
ఓకే అండి, మన గుడ్డు దోశ అయితే రెడీ అయిపోయింది. గుడ్డు దోశలోకి కోడి కూర వేసుకుంటున్నాను. ఆదివారం అయితే చాలండి, చాలా లేట్ అయిపోతుంది తినేదానికి. టైం ఇప్పుడు ఎంత తెలుసా? పది. ఏంది రియాక్షన్ లేదనుకుంటున్నారా? అద్దరిపోయిందండి. కారం కూడా కొంచెం బాగుంది. అంటే కూరలేకంతా కారం ఉంటే బాగుంటుంది, చప్పగా ఉంటే బాగుండదు. కొద్దిగా కారం బాగుండాలన్నమాట. సో చూసారు కదండి, ఈ ఆదివారం మా ఇంట్లో గుడి దోశలు అందులోకి కోడికూర అయితే చేసుకున్నాము. ఈ ఆదివారం మీ ఇంట్లో ఏం చేసుకున్నారో కింద అయితే కామెంట్ చేయండి. ఇంతవరకు మన వీడియోకి లైక్ చేయకపోతే లైక్ చేసుకోండి. కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి. మరొక వీడియో అయితే మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు తీసుకుంటాం. అందరికీ బాయ్.